నమస్తే, welcome to AP news. Kakinada జిల్లా ఏలేశ్వరం మండలం ఏలేశ్వరం గ్రామం లింగవరం కాలనీలో శరన్నవరాత్రి ఉత్సవాలు మహోత్సవాల సందర్భంగా జువ్విన వీరాగువమ్మ వీర్రాజుల ఆధ్వర్యంలో ఏలేశ్వరం మండలం విశ్వ హిందూ పరిషత్ ఏలేశ్వరం లింగవరం కాలనీ వద్ద స్థాపించిన కనకదుర్గ అమ్మవారి ప్రాంగణంలో ఘనంగా లలిత సహస్రనామం పారాయణ, భక్తి గీత ఆలాపన, భగవద్గీత పఠన కార్యక్రమంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కార్యదర్శి Katakam Kiritababu, CM Malleswari, K Indira, G Girija, M Suryakumari, V Suryakumari, V Kalyani, J Veeraraghavamma, Bhagyavathi, Varalakshmi, G Padmaja, Raji, P Ratnam, Manasa, Ramadevi, Trinath, G Harshita, G Kumari, G Mahalakshmi, U Indira, K Devi, A Venkata Satyavathi, Appalaraju, Satyanarayana, Juvvana Veerraju తదితరులు పాల్గొన్నారు.
మహనీయ దయామూర్తి మహాసామ్రాజ్యశాలిని ఆత్మవిద్య మహావిద్య శ్రీ విద్యా కామసేవిత శ్రీ షోడశాక్షరి విద్యా త్రికూట కామకోటిక కటాక్ష కింకరీ భూత కమలా కోటి సేవిత శిరస్థిత చంద్ర నిత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీలా ముక్త బ్రహ్మాండ మండల అదృశ్యాదృశ్య రహిత విజ్ఞాత్రి వేద్యవర్జిత యోగిని యోగదా యోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార సుప్రతిష్ట సతసద్రూపధారిణి అష్టమూర్తి రజాచైత్రి లోకయాత్రా విదాయిని ఏకాకిని.
జై దుర్గా, జై జై దుర్గా. మరి ఈరోజు మా ఏలేశ్వరం నగర పంచాయతీలో మరి లింగవరం కాలనీలో మరి అమ్మలగమ్మ అమ్మ మరి మన కనకదుర్గ దుర్గమ్మ తల్లిని మరి 14 సంవత్సరాలు పెట్టించి నిలబెట్టడం జరుగుతుంది. అలాగే మరి ప్రతిరోజు కూడా ఈ 9 రోజులు కూడా ప్రతిరోజు మరి చక్కటి ప్రోగ్రాలు కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే మరి చక్కటి పొద్దుట సాయంత్రం కూడా కుంకుమ పూజలు కూడా జరపడం జరుగుతుంది. అలాగే మరి 9 రోజులు అయిన అనంతరం మరి 10వ రోజున చక్కటి ఊరేగింపు కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే ఊరేగింపు అయిన రెండో రోజు మూడో రోజుని మరి చక్కగా అన్నదానం కూడా భారీ స్థాయిలో పెట్టడం జరుగుతుంది. మనం మరి ఈ చక్కటి కార్యక్రమాలు ఇంత చక్కగా జరగడానికి మన లింగవరం కాలనీ 50 మంది ప్రజలు కూడా చక్కగా మరి కలిసి వస్తుండడం వల్ల ఈ ప్రోగ్రాం మరి 14 సంవత్సరాలు కూడా చేస్తున్నాం. మీ సహకారాలు మరి ఇంతలాగా అందించడం అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి రాబోయే కాలంలో ఇంకా చక్కగా మరి అమ్మవారు ఎంతో ఉద్రేకంగా జరపాలని మరి చక్కటి ఈ అవకాశం అమ్మ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం. జై దుర్గా, జై జై దుర్గా.